అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం పుట్టుకతోనే మహారాణి యోగమున్న స్త్రీల రాశులు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అన్న కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. చిన్నప్పటి నుండి మహారాణి యోగమున్న స్త్రీల రాశి చక్రాలు. 1 తులారాశి. తులారాశిలో జన్మించిన స్త్రీలకు పుట్టినప్పటి నుండి రాజయోగముంటుంది. సత్యం యొక్క నిశితమైన భావమున్న వ్యక్తులు, దౌత్యపరమైన ఆలోచనలో వారిని మించినవారు మరొకరు లేరు. రెండవది మేషరాశి. వీరు దేనికి లొంగనంత ధైర్యమున్న మహిళలు. వీరు ఏ పనిలోనైనా భయం లేకుండా పాల్గొంటారు. అధికారంలో కూర్చుని నడిపించే సత్తా ఉన్న వ్యక్తులు, సహజంగానే ఆత్మవిశ్వాసం ఎక్కువ. సింహరాశి. సింహరాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల దృష్టిని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం మెండు ఇతరులకి స్ఫూర్తిగా నిలుస్తారు. వీరు తమ జీవితాల్లో ఎప్పుడూ రాణులుగా జీవిస్తారు. నేను నా నిత్య జీవితంలో చాలామంది సింహరాశివారు మహారాణిగా జీవించడం చూశాను. నాల్గవది మకర రాశి. మకర రాశివారు తమ దృఢ సంకల్పంతో ఎప్పుడూ చలించని బలమైన మహిళలు. వారు తమ పనిలో ఎల్లప్పుడూ సరైన నైతికతకు కట్టుబడి ఉంటారు. వారు రాణి జీవితాన్ని గడపగల రాశిచక్ర వ్యక్తులలో ఒకరు. ఐదవది వృశ్చిక రాశి. వీరు ఇతరులను ఆకట్టుకుంటారు. వీరు ఎల్లప్పుడూ ఇతరులను ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రతిభకు చాలామంది ఆశ్చర్యపోతారు. ఎల్లప్పుడూ గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈ 5 రాశుల వారు పుట్టుకతోనే మహారాణి యోగమున్న స్త్రీలు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.